అన్నా నమస్తే. ఈరోజు గిద్దలూరు బఫేలా మార్కెట్కి వచ్చా. గేదెలు మంచి మంచి గేదెలు వస్తుంటాయి అన్న గిద్దలూరు మార్కెట్కి. ప్రకాశం జిల్లా గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 దాకా జరుగుతుందన్న. మంచి మంచి గేదెలు వస్తుంటాయి, సూడి గేదెలు వస్తుంటాయి, పాడి గేదెలు వస్తుంటాయి. వీడియో చివరి దాకా చూడండి, మంచి మంచి గేదెల రేట్లు చూపిస్తాను. అలానే మా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి చూడండి. ఇదంతా గిద్దలూరు మార్కెట్. మీ దగ్గర ఎటువంటి గేదెల వీడియో ఉంటే కనపడుతుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, రేట్లు అడుగుతాను. చూడండి, ఇదంతా బర్రెల మార్కెట్ బాగానే ఉంది చూడు, చూపిస్తున్నాడు. సూడి గేదె అన్న ఇది బాగానే ఉంది చూడొచ్చు. ఇది మంచి మంచి గేదెలు వస్తుంటాయి. సూడి గేదె మన బాబాయ్ తీసుకొచ్చింది బర్రెల సంతకి, చూడొచ్చు.
దానే ఎక్కువ చెప్పాను, మళ్ళీ 90 అంటే దాన్ని ఎక్కువ చెప్పాను.
చూడండి, 85,000 చెప్పిండు మా నాన్న. ఇక మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. ఇది పాడి గేదె అన్న చూడొచ్చు, పాడి గేదె బాగానే ఉంది. ఇదైతే 75,000 అన్న. ఇక మన అన్నయ్య తీసుకొచ్చింది 75,000 చెప్పిండు చూడొచ్చు. ఫైనల్ రేట్లు ఉంటాయి, 1000 నుంచి 2000 దాకా తగ్గింపు ఉంటుంది. మంచి మంచి బేరాలు తాగొచ్చు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లాలో మంచి మార్కెట్ అన్న గిద్దలూరు బర్రెల సంత. ఇది ఒకటి సూటి గేదె చూడొచ్చు, బాగానే ఉంది. ఇది 95,000 చెప్పిండు మన అన్న. ఇదంతా గిద్దలూరు మార్కెట్, ప్రకాశం జిల్లాలో మంచి మార్కెట్ అన్న. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి సూటి గేదెలు పాడి గేదెలు వస్తుంటాయి.
మళ్ళా నేను 93 చెప్పిన
ఇది ఒకటి సూటి గేదె అన్న, బాగానే ఉంది చూడొచ్చు. ఇది
నేనేం ఎక్కువ చెప్పలేదు.
చూడన్నా, మంచి మంచి బేరాలు తాగుతున్నాయి గిద్దలూరు మార్కెట్ చూడొచ్చు. ఇది
రెండు మాట ఏం మాట్లాడా చెట్టులే నీకంతా సరే అమ్మకుంటే నేను అమ్ముకుంటలే. సొమ్ముంది కానీ సొమ్ము లేకుంటే
చూడన్నా, ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి. 1,40,000 చెబితే 1,30,000కు ఆల్రెడీ బేరం అయిపోయింది అన్న చూడొచ్చు. ఇది అంతా బేరాలు సాగుతున్నాయి, 1,30,000 ఇది బాగుందన్న. గిద్దలూరు మార్కెట్ ఒకసారి విజిట్ చేయండి. ఇది మంచి మంచి గేదెలు వస్తుంటాయి.
లాస్ట్ 30 అన్నా.
నాకు కరోనా ఇది అట్టుంది.
గిద్దలూరు మంచి మంచి గేదెలు వస్తుంటాయి. ఇది సూడి గేదె అన్న, చూడొచ్చు, బాగానే ఉంది. ఇది సూడి గేదె 1,00,000 రూపాయలు చెప్పిండు మన అన్న. ఫైనల్ రేట్ ఉంటాయన్న. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ బర్రెల సంతకి. ఇదంతా బర్రెల సంత ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 దాకా జరుగుతుంది. మంచి మంచి గేదెలు వస్తుంటే ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లో ఫైనల్ రేట్ ఉంటుంది. ఇది 1,00,000 రూపాయలు చెప్పిండు. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి ఫేమస్ అన్న బర్రెల సంతకి. సూడి గేదెలు, పాడి గేదెలు వస్తుంటాయి ఈ బర్రెల సంత. ఇది ఇంకొకటి అన్న సూడి గేదె, ఇది బాగానే ఉంది. మినిమం 10-15 రోజులు ఉంటుంది ప్రెగ్నెన్సీ డెలివరీ టైము. చూడొచ్చు, బాగానే ఉండేవి. 95,000 చెప్పిన మన అన్న. ఇదైతే 95,000. చూడొచ్చు, బాగానే ఉండేవి ఇవన్నీ. చూడన్న బాగానే ఉండేవి. ఇదో మన అన్న వాళ్ళు తీసుకొచ్చింది, ఇవి బాగుంటాయి చూడు. ఇదైతే 65,000 చెప్పిండన్న. ఇది 65,000 బాగుంది అన్న. ఇది సూడి గేదె, ఇది చూడొచ్చు. చూడొచ్చు అన్న. ఇంకొక సూడి గేదె ఇది. ఇది 95,000 చెప్పిండు మా నాన్న. మన వాస్తవులు ఇక్కడికి తీసుకొచ్చారన్న మన రెడ్డి గారు వాళ్ళు. చూడొచ్చు, మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ బర్రెల సంత గిద్దలూరు. బాగుంది చూడొచ్చు. ఇది ఇప్పుడే అన్న తీసుకొచ్చింది. ఇది ఇంకొకటి బాగుంది చూడొచ్చు. ఇది సూడి గేదె. ఇది 85,000 చెప్పిండు మా నాన్న. చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి రేట్లు ఉంటాయి అన్న. మంచి మంచి బేరాలు ఆడొచ్చు. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఇదంతా గిద్దలూరు మార్కెట్ చూడొచ్చు. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి ఇవన్నీ. ఇదన్నా పాడి గేదె, ఇది చూడొచ్చు, బాగానే ఉంది. ఇది ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళు. 85,000 కొన్నారన్న. చూడొచ్చు, ఇది బాగానే ఉంది చూడొచ్చు. ఇది 85,000 అది. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. Giddaluru buffalo market, Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్. గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం జరుగుతుంది. చూడొచ్చు. ఇంకో దాన్ని చూపిస్తాను. ఇదైతే 85,000 అన్న. సూడి గేదె చూడొచ్చు, బాగానే ఉంది ఇది. 85,000 చెప్పిండు మన అన్న. ఇవన్నీ సూడి గేదెలన్నా. మినిమం 15 రోజులు 20 రోజులు డెలివరీ టైం ఇవి వీటన్నిటికీ. చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఆల్రెడీ మన రైతన్నలు ఇక్కడ కట్టేశారు. చూడొచ్చు, ఇవన్నీ బర్రెల సంత ఇదంతా. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. మంచి మార్కెట్ అన్న ఇది. ఇది ఆల్రెడీ ఇది పాడి గేదె ఇది చూడొచ్చు.
ఎంత చెప్పినావు బాబాయ్?
86 చెప్తున్నాడు.
86,000. ఇది 86,000 చెప్తున్నాను మన బాబాయ్. ఇక ఇవన్నీ మన బాబాయ్లు తీసుకొచ్చి మంచి మంచి రేట్లు ఉంటాయి, చూడొచ్చు. పాడి కదా ఇది. మేము 10 రోజులు 15 రోజులు ఉంటాయి సూడి గేదెలకి డెలివరీ టైము.
అది
అది మందేనా? అది ఎంత చెప్పినావు?
95.
95? చూడన్నా, అది బాగానే ఉంది. 95,000 చెప్పిండు మన బాబాయ్. అది మంచి మంచి గేదెలు తీసుకొస్తుంటాడు మన బాబాయ్. ఏ ఊరు బాబాయ్ మంది?
ఎడంకాళ్ళు ఎడంకాళ్ళు.
ఎడమకల్ల వాస్తవులు గిద్దలూరు బఫేలో మార్కెట్కి తీసుకొచ్చారు. మంచి మంచి గేదెలు వస్తుంటాయి. ఇది బఫేలో మార్కెట్. ఇదంతా ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడొచ్చు, మంచి మంచి గేదెలు వస్తుంటాయి. చూడన్నా, ఇది సూడి గేదె బాగానే ఉంది. మన బాబాయ్ తీసుకొచ్చిండు. మంచి మంచి గేదెలు తీసుకొస్తుంటాడు ఈ గిద్దలూరు మార్కెట్కి. 1,10,000 చెప్పినన్న, ఫైనల్ రేటు కాదు, ఫైనల్గా 1,00,000 ఇస్తా అన్నాడు. చూడొచ్చు, ఇదంతా మంచి మంచి గేదెలు వస్తుంటాయి. ఇదంతా చూడొచ్చు, బాగానే ఉంది. అలానే ఇంకొకటి రేట్లు అడిగి చెప్తాను చూడండి. ఇలా ఇది ఒకటి చూడొచ్చు, బాగానే ఉంది. ఇది సూటి గేదె. ఇదంతా మంచి మంచి గేదెలు వస్తాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇవన్నీ సూటి గేదెలు. ఇదంతా మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఈ వారం ఎక్కువ వచ్చాయి అన్న గేదెలు, మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఇవి ఇది సూడి గేదె బాగానే ఉంది చూడొచ్చు. మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ మార్కెట్కి, చూడొచ్చు, బాగానే ఉంది. ఇది 95,000 చెప్పిండు మన అన్న. ఫైనల్గా 92,000కు ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి అన్న. ఇగో సాగుతున్నాయి. గిద్దలూరు మార్కెట్ అన్న బాగానే ఉంది చూడొచ్చు. ఇదేమో పాడి గేదె చూడొచ్చు, అది పాడి గేదె బాగానే ఉంది. ఇది ఆల్రెడీ కొన్నారన్న, 82,000కు ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళు. మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ మార్కెట్కి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. సున్నా ఒకటి సూడి గేదె, ఇది బాగానే ఉంది. మన బాబాయ్ తీసుకొచ్చింది. 80,000 చెప్పిండు ఫైనల్ రేటు. చూడొచ్చు, రేట్లు అడగొచ్చు అన్న. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి ఆల్రెడీ చూడొచ్చు. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇది ఇవన్నీ చూడండి.
మంచి మంచి గేదెలు వస్తుంటాయి ఈ గిద్దలూరు మార్కెట్ చూడండి అన్న. చూడండి, ఇది సూడి గేదె బాగానే ఉంది చూడొచ్చు. 76 నుంచి 80 వేల దాకా ఉంటుంది అన్న రేటు. మన బాబాయిలు ఆల్రెడీ బేరాలు తాగుతున్నాయి చూడొచ్చు, అది బాగానే ఉంది. మంచి మంచి గేదెలు వస్తుంటాయి, సూడి గేదెలు, పాడి గేదెలు ఈ మార్కెట్కి చూడొచ్చు ఇవన్నీ. ఇదేవిది మీదే? ఇక్కడ ఇంకొకటి అన్న పాడి గేదె బాగానే ఉంది చూడొచ్చు. ఇది ఆల్రెడీ కొన్నారు మన అన్నోళ్ళు, 86,000 కొన్నారు ఇది. చూడండి, మంచి మంచి సూడి గేదెలు, పాడి గేదెలు వస్తుంటాయి ఈ గిద్దలూరు బఫెలో మార్కెట్కి. గేదెల మార్కెట్ అన్న వ్యవసాయ మార్కెట్ దగ్గర జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఉదయం 5 గంటల నుంచి ఉదయం 10 దాకా జరుగుతుందన్న. మంచి మంచి గేదెలు వస్తుంటాయి చూడొచ్చు. ఆల్రెడీ బేరాలు మంచి మంచి బేరాలు సాగుతున్నాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. చూడన్న, ఈ గిద్దలూరు బర్రెల ఎద్దుల సంతకి దూళ్ళు వచ్చాయన్న. కోడె దూళ్ళు ఇవన్నీ చూడొచ్చు, బాగానే ఉన్నాయి. ఇవి ఆల్రెడీ కట్టేసారు ఇవన్నీ చూడొచ్చు. మంచి మంచి దూళ్ళు వచ్చాయన్న ఇవి.
బాగా తిండి పెట్టాలా, ఊరికి కట్టేసుకున్నట్టు కాదు. సాపితేనే సొమ్ము, సాపితే సొమ్ము వస్తుంది. ఎప్పుడైనా చేసుకోవాలా, నేర్చుకోవాలా.
చూడ, మంచి మంచి దూళ్ళు వచ్చినాయి బర్రెల సంతకి, ఎద్దుల సంత ఇది. గిద్దలూరు ఎద్దుల సంత వ్యవసాయ మార్కెట్ దగ్గర జరుగుతుంది, ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇదంతా.
ఇది ఊపయింది.
గిద్దలూరు ఎద్దుల సంతన, బర్రెల సంత బాగున్నాయి అన్న. మంచి మంచి దూళ్ళు వచ్చినాయి. కోదాడ దూళ్ళు వీళ్ళు తీసుకొచ్చారు మన అన్నోళ్ళే. ఆల్రెడీ బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. ఇగో ఇవన్నీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి
వాడికి వేరు చేను కావాలని
చూడన్నా. ఆల్రెడీ చూడొచ్చు. 50,000 కాడ నుంచి 1,00,000 రూపాయలు దాకా ఉంటాయన్న. బేరాలు ఆడొచ్చు. మన అన్నోళ్ళే కోదాడ వాస్తవులు ఇక్కడికి తీసుకొచ్చారన్న అమ్మటానికి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మంచి మంచి దూడలు వస్తుంటాయి చూడండి. చూడన్నా బాగానే ఉన్నాయి. గిద్దలూరు మార్కెట్కి మంచి కోడె దూడలు వచ్చినాయి. ఇవన్నీ చూడొచ్చు, మంచి మంచి కోడె దూడలు వచ్చినాయి. గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం జరుగుతుంది చూడొచ్చు. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.